Hi అండి, ఈరోజు రెసిపీ గోంగూరతో పులిహోర అండి. ఎప్పుడు పులిహోర చేసినా ఏ చింతపండుతోనో నిమ్మకాయతో చేసేదానికన్నా ఇలా గోంగూరతో చేస్తే మాత్రం పులిహోర టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఆకుకూరలు తినడం ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా ఇలా పులిహోర చేసి పెడితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఫస్ట్ గోంగూరని నీట్గా ఆకు ఒలిచేసుకొని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఒక ఫ్రైయింగ్ ప్యాన్లో ఆయిల్ వేసి గోంగూరని వేసుకుని ఫ్రై చేయాలండి. నేను ఫ్రెష్ గోంగూరని వాడట్లేదండి, కొంచెం ఆకు వాడిన గోంగూర అయితే కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది కదండి అని చెప్పేసి కొంచెం వాడిన గోంగూరతో రెసిపీని చేస్తున్నానండి. ఫస్ట్ ఫ్రైయింగ్ ప్యాన్లో తీసుకుని ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లోని జీలకర్ర, మెంతులు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, కొద్దిగా మిరియాలు, 6 ఎండుమిర్చి వేసుకొని చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మూత పెట్టి మగ్గించుకున్న గోంగూర మగ్గిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలండి. నెక్స్ట్ పక్కన ఫ్రై చేస్తున్న పప్పులు కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పులు చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఈ గోంగూర పలుపు కూడా మగ్గిన తర్వాత ఇది కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లోని 1 స్పూన్ వేరుశనగలు, హాఫ్ వేరుశనగలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోని పచ్చిశనగపప్పు 1 స్పూను, మినపప్పు 1 స్పూను, ఆవాలు హాఫ్ స్పూను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. ఈ పప్పులు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత, ఫ్రై అయిన తర్వాత ఇందులోని 10 పచ్చిమిర్చి, అల్లం హాఫ్ ఇంచి వేసుకొని ఫ్రై చేయాలండి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో హాఫ్ స్పూను ఇంగు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం ఈ పప్పులన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని అందులోని అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా పలుకు మీద అన్నం వండుకున్న రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసిన పప్పులు రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోని మనం పేస్ట్ చేసిన గోంగూర పలుపుని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి, లేకపోతే ఆకు గోంగూర తొందరగా మాడిపోతుంది కనుక మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి ఉంచుకోవాలండి. నెక్స్ట్ మనం వేడి వేడి అన్నంలోని పప్పులని కలిపాం కదండి. కలిపిన దాంట్లోనే 3 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. దీనికి పులిహోర పుల్లగా ఉంటుంది కనుక, పులుపు డామినేట్ చేస్తుంది కనుక సాల్ట్ ఎక్కువ పడుతుంది. సాల్ట్ ఎక్కువ వేసుకొని నెక్స్ట్ మనం పౌడర్ చేసుకున్న పప్పుల పొడి కూడా వేసి మొత్తం కలుపుకోవాలండి. ఈ పప్పుల పొడి పప్పులు మొత్తాన్ని కలిపాక మొత్తం అంతా కలిసేలా కలుపుకున్నాక మనం పేస్ట్ చేసుకున్న గోంగూర పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా కలుపుకోవాలి.
అంతే అండి, టేస్టీ టేస్టీ పుల్ల పుల్లని గోంగూరతో పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఇది పిల్లల లంచ్ బాక్స్కి చాలా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నిజంగా ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా డిఫరెంట్గా కొత్తగా ట్రై చేయాలనుకుంటే వాళ్ళకి ఈ పులిహోర అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా వీడియో నచ్చినట్లయితే ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి.
మా పిల్లలకైతే ఈ పులిహోర అయితే చాలా బాగా నచ్చుతుందండి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగుంటుందని. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you. Thank for watching. Bye.